అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
వాళ్ళిద్దరిలో ఒకరు స్పీకర్, మరొకరు ఎంపీ. ఎన్నికల టైంలో మనం మనం బరంపురం అనుకుంటూ భుజం భుజం రాసుకు తిరిగిన వాళ్లే కానీ ఇప్పుడు ఇద్దరి మధ్య చింతనిప్పులు చిటపట్లాడేస్తున్నాయట. ఉన్నట్టుండి ఇద్దరి మధ్య ఎందుకలా చిచ్చు రేగింది? ఎవరా ఇద్దరు ముఖ్యులు?
Chintakayala Ayyanna Patrudu AP assembly speaker, TDP ఆవిర్భావం నుంచి పసుపు జెండా తప్ప మరొకటి తెలియని నేత. కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడే తత్వంతో అటు పార్టీకి ఇటు వ్యక్తిగతంగానూ ఒక్కోసారి ఇబ్బందులొచ్చినా ఖాతరు చెయ్యరు అన్న పేరుంది. ఈసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక కీలకమైన శాసనసభాపతి స్థానం దక్కింది ఆయనకు. అయితే ఆయన విషయంలో 2024 ఎన్నికలకు ముందు ఒక లెక్క, ఆ తర్వాత మరొక లెక్క అన్నట్టుగా మారుతోందట రాజకీయ వాతావరణం. ప్రస్తుతం Anakapalli BJP MP CM Ramesh, Ayyanna మధ్య గ్యాప్ వచ్చిందని మాట్లాడుకుంటున్నారు కూటమి నాయకులు. ఇద్దరి మధ్య చేరికలు చిచ్చు పెడుతున్నాయట. అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం మీద పట్టు బిగించే ప్లాన్లో ఉన్నారు సీఎం రమేష్. కూటమిలోని మిగతా పార్టీల ఎమ్మెల్యేలతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూనే సంస్థాగతంగా బీజేపీ బలోపేతంపై దృష్టి సారించారట ఆయన. ఆ దిశగా కీలకమైన నాయకత్వాన్ని కమలదళంలో చేర్చుకుని క్యాడర్ బేస్డ్ రాజకీయాలు చేసే ప్రయత్నాలు జరుగుతున్నట్టు సమాచారం. ఇటీవల 2,08,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు, అభివృద్ధి పనులకు ప్రధాని శంకుస్థాపన చేయగా వాటన్నింటినీ తన ఖాతాలో వేసుకున్నారు సీఎం రమేష్. దీంతో రాజకీయం రంజుగా మారిందని అంటున్నారు. ఇక ఇటీవల విశాఖ డైరీ వ్యవహారాన్ని స్పీకర్ అయ్యన్న పాత్రుడు చాలా సీరియస్గా తీసుకున్నారు. 3.5 లక్షల మంది రైతుల భవిష్యత్తుతో ముడిపడ్డ డైరీలో అక్రమాల నిగ్గు తేల్చాలని అసెంబ్లీ స్థాయి సంఘం విచారణకు ఆదేశించారు. ఆ దిశగా కమిటీ ప్రాథమిక విచారణ పూర్తి చేసింది. ఈ క్రమంలో dairy chairman Anand, director Yelamanchili municipal chairperson Ramakumari సహా 9 మంది పాలక మండలి సభ్యులు బీజేపీ కండువా కప్పేసుకున్నారు. కూటమి పార్టీల మధ్య ఈ వ్యవహారం చిచ్చు పెట్టింది అని అంటున్నారు. డైరీ పాలకవర్గాన్ని బీజేపీలో చేర్చుకోవడంపై టీడీపీ అభ్యంతరం వ్యక్తం చేసినా సీఎం రమేష్ పట్టించుకోలేదని, దీంతో స్పీకర్ అసహనంగా ఉన్నట్టుగా చెప్పుకుంటున్నారు. నర్సీపట్నం నియోజకవర్గానికి చెందిన ఇద్దరు డైరీ డైరెక్టర్లు బీజేపీలో చేరగా కూటమి ధర్మానికి లోబడి వాళ్ళందరినీ కలుపుకుని వెళ్లాల్సిన పరిస్థితి అయ్యన్న వర్గానికి ఏర్పడింది. ఇదే ఇబ్బందిగా పరిణమిస్తూ ఉంటే వైసీపీలో మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేసి ఇటీవల రెబల్గా మారిన గుడిబండ ఆదిలక్ష్మి, వైస్ చైర్మన్ నరసింహమూర్తి త్వరలో కాషాయ కండువా కప్పుకునేందుకు సిద్ధమవ్వడం అయ్యన్న వర్గానికి పుండు మీద కారంగా మారిందట. నర్సీపట్నం మున్సిపాలిటీని కైవసం చేసుకునేందుకు స్పీకర్ వర్గం సన్నాహాలు చేసుకుంటోంది. అందుకు ముగ్గురు సభ్యులు ఓటింగ్ అవసరం కాగా వైసీపీ సస్పెండ్ చేసిన మాజీ చైర్మన్, వైస్ చైర్మన్తో పాటు అయ్యన్న ఎక్స్ అఫీషియో ఓటు కలిస్తే చైర్పర్సన్ పదవిని దక్కించుకోవడం ఈజీ అవుతుంది. అయితే వైసీపీ రెబల్స్ ఇద్దరు టీడీపీలో కాకుండా బీజేపీలో చేరే విధంగా ప్రోత్సహించడం కూటమిలోనే వైరవర్గం పనిగా స్పీకర్ మనుషులు అనుమానిస్తున్నారట. ఇక గెలిచినా ఓడినా ఎమ్మెల్యేగా పోటీ చేయాలని బలంగా ఉన్న స్థానిక వైద్యుడు సత్యనారాయణను బీజేపీలో చేర్చుకోవడం ఇక్కడ ఆసక్తికరమైన విషయం.
ఈ క్రమంలో సంక్రాంతి వేడుకలను ఎంపీ, స్పీకర్ వేర్వేరుగా నిర్వహించడం చర్చనీయాంశంగా మారింది. నర్సీపట్నంలో జరిగిన సంక్రాంతి వేడుకలను బీజేపీ, జనసేన నేతలతో కలిసి సీఎం రమేష్ నిర్వహించారు. అటు అయ్యన్న ఆధ్వర్యంలో మకర జ్యోతి మహోత్సవాలు అట్టహాసంగా జరిగాయి. ఈ రెండు కార్యక్రమాల కోసం ఒకరికొకరు ఆహ్వానాలు పంపించుకోలేదని సమాచారం. విశాఖకు ముఖ్య నేతలు ఎవరొచ్చినా అయ్యన్న స్వయంగా పర్యవేక్షిస్తూ ఉంటారు. అటువంటిది ప్రధానమంత్రి సభకు అయ్యన్న అతిథిగా పరిమితం అవ్వడం కనిపించింది. వాస్తవానికి అనకాపల్లి ఎంపీ సీటు తన కుమారుడు విజయ్ పాత్రుడికి ఇప్పించుకోవడానికి విపరీతమైన ఒత్తిడి తెచ్చారు అయ్యన్న. అయితే పొత్తులో భాగంగా ఈ సీటును బీజేపీకి వదులుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఈ స్థానంలో ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ను బీజేపీ ప్రకటించింది. అయ్యన్న పాత్రుడు, సీఎం రమేష్ కలిసే ఎన్నికల ప్రచారంలో తిరిగారు. మిగిలిన నేతల కంటే ఎక్కువగా అయ్యన్నతోనే సీఎం రమేష్ సఖ్యతగా మెలిగారు. తీరా ఎన్నికల తర్వాత నర్సీపట్నంలో పార్టీ బలోపేతంపై సీఎం రమేష్ దృష్టి సారించడం ముఖ్య నేతల మధ్య గ్యాప్ రావడానికి కారణం అన్న అభిప్రాయం ఉంది. మరి ఇద్దరూ పరిపక్వతతో ఆలోచించి సర్దుకుంటారా, కీచులాటలతో గ్యాప్ పెంచుకుంటారా అన్నది చూడాలి అంటున్నారు పొలిటికల్ పరిశీలకులు.